అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణం ప్రజలకు త్రాగునీటి సమస్య తలెత్తకుండా ఉండేందుకు కణేకల్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పరిశీలించారు. రాయదుర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మొట్టమొదటిసారిగా కణేకల్ సమ్మర్ స్టోరేజ్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్ఎస్ ట్యాంకులో నలభై రోజులకు సరిపడ నీరు మాత్రమే ఉన్నాయని, తుంగభద్ర ఎగువ కాలువనకు ఇరవై టీఎంసీ నీరు మాత్రమే ఉంటే సరఫరా అవుతుందని, నెల రోజుల లోపలే కణేకల్ ఎస్ఎస్ ట్యాంకు నీరు సరఫరా అవుతుందని భావిస్తున్నామన్నారు. తుంగభద్ర ఎగువ కాలువనకు నీరు వచ్చిన వెంటనే ఎస్ఎస్ ట్యాంకు నీరు చేరుతుందన్నారు. ఇటీవల కాలంలో రాయదుర్గం ప్రజలు త్రాగునీటి సమస్యతో ఇబ్బందులు పడుతున్నారని వారు పేర్కొన్నారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు దృష్టికి తీసుకొచ్చారని, ఆయన ద్వారానే రాయదుర్గంలో నీటి సమస్య పరిష్కారం అవుతుందని ప్రజలు భావిస్తున్నారని తెలిపారు. గతంలో కాల్వ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీటి సరఫరాకు అంతరాయం కలగకుండా ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉండే విధంగా చర్యలు చేపట్టారని, మధ్యలో కొంతకాలం ఈదురుగాలులకు చెట్లు విపరీతంగా పడటంతో కరెంటు సమస్యతో రాయదుర్గం పట్టణ ప్రజలకు వీటి సమస్య తలెత్తుతోందన్నారు. అసెంబ్లీ సమావేశాల అనంతరం రాయదుర్గంలో మున్సిపల్ అధికారులు, విద్యుత్ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి త్రాగునీరు రాయదుర్గానికి సక్రమంగా అందే విధంగా చర్యలు చేపడతామని ఆయన తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాయదుర్గం ప్రజలు ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పదహారు వేల మెజారిటీతో ఇచ్చారని, ప్రజల అవసరాలు తీర్చడం తన బాధ్యత అని, ఖచ్చితంగా మంచినీటి సరఫరా విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామన్నారు.
తుంగభద్ర డ్యాంలో ఇప్పుడిప్పుడే నీటి ప్రవాహం మొదలైంది. ఐదు పాయింట్ ఎనిమిది టీఎంసీల నీటి నిల్వ ఇప్పటికుంది. ఇరవై టీఎంసీలు ఉంటే తప్ప తుంగభద్ర ఎగువ కాలువకు నీటి సరఫరా ప్రారంభం కాదు. కాబట్టి నెల రోజుల లోపలే నీటి సరఫరా ఇక్కడికి అందుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత తగినంత నీరు తుంగభద్ర డ్యాంలో నిల్వ ఉంటుందని ఆశిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే హెచ్ఎల్సి కాలువలో నీటి ప్రవాహం ఉంటుందో వెంటనే ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు నీటిని ఎత్తిపోయాలని అధికారులకు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఆలస్యం చేయకోకుండా దానికి తగిన ముందస్తు ఏర్పాట్లు, అక్కడ పంపులు మోటార్లన్నీ కూడా సిద్ధం చేసుకొని కాలువలో నీళ్లు వచ్చిన వెంటనే ఇక్కడికి ఎత్తిపోసుకుంటే నీటి సరఫరాకు అంతరాయం కలగకుండా కాపాడుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇటీవలి కాలంలో కారణాలు ఏవైనా రాయదుర్గం పట్టణ ప్రజలు తీవ్రమైన తాగునీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. చాలా ప్రాంతాల్లో వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి మాత్రమే తాగునీటి సరఫరా జరుగుతూ ఉంది. దీనివల్ల చాలామంది ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, దీనికి పరిష్కారం చూపండి.